అలాగే ఎక్కువ శాతంలో ఉంటుంది, 8.5% ఉంటుంది కాబట్టి అమ్మ.
అలాగే
ఏ రోహిత్ స్వామి.
కుమార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, మరి దీనికి సంబంధించింది అధికారికంగా ప్రోగ్రామ్ లాంచ్ చేయడానికి గౌరవ ఎంపీ గారు, దయచేసి ఒకసారి చప్పట్లు కొడదాం. Thank you, thank you so much, sir. ఈ క్యాలెండర్లో మరి కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అలా
లభించింది కొత్త గుర్తింపు, కొత్త అభివృద్ధి. ముద్రా రుణాల లబ్ధిదారులు ఉన్నారు. 10,000కు పైగా వెనుకబడిన పేదలు స్టాండప్ల ద్వారా వారి కాళ్లపై వారు నిలబడి ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో ప్రధానమంత్రి స్వనిధి యోజన 4.5 లక్షలకు పైగా వీధి వ్యాపారుల కలలకు కొత్త విహారాన్ని ఇస్తోంది. పీఎం స్వనిధి 3,75,780 పక్కా గృహాలు. ఈ రోజు తెలంగాణలో 2 లక్షలకు పైగా కుటుంబాలకు కలల గృహాన్ని ఇచ్చాము. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో మసిబారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలనేది మా సంకల్పం. ఈ పథకాల యొక్క 100% ప్రయోజనాలను పొందుతున్నారు.
ముందు మేము కట్టెల పొయ్యి మీద వండుకుంటుంది. ఇప్పుడు సిలిండర్ రావడం వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం.
ప్రభుత్వం ఈ పథకం తెచ్చిందే బిలో పవర్టీ లైన్ వారికి అందాలనేది. సో ఇది అందరికీ అవసరం ఉన్న వాళ్ళకి అందాలని కోరుకుంటున్నాను.
పింఛన్ యోజన కింద 512 మంది, అలాగే పల్లెపు రమణ సభ్యురాలు చనిపోతే 2 లక్షల బీమా లబ్ధి పొందారు.
ఈ బండి పేరు మోడీకి గ్యారంటీకి గాడి. ఎవరు ఎన్ని గ్యారంటీలు ఇచ్చి అది నెరవేరుస్తారా లేదా నాకైతే తెలియదు, కానీ మోడీ అయితే నెరవేరుస్తాడమ్మా. మీరందరూ మోడీ గారికి ఆశీర్వాదం కూడా బాగా ఇస్తారు. మన సభాధ్యక్షులు సర్పంచ్ గారు కూడా ఎలక్షన్ల సమయం కాకుండా ఎప్పుడు కలిసే పని చేస్తాం అందరము, అన్ని పార్టీలు అన్నారు. నా ఎలక్షన్ వస్తుంది కాబట్టి కలిసే పని చేద్దామని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
అనేక.
స్కీమ్స్ ప్రతి గ్రామానికి కూడా నమోదు చేయించుకోవడానికి లిమిట్ లేకుండా ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. ఫోన్ వస్తుంది, బంద్ చేయండి. అక్కడ నమోదు చేసుకోవచ్చు లిమిట్ లేకుండా. దయచేసి అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. నా ఎంత ఉంది మోడీకి గ్యారంటీకి గాడి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు మీ గ్రామానికి వస్తారు. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఉజ్వల యోజన కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, మీకు ఇల్లు కావాలంటే ఆవాస్ యోజన కానీ, సుకన్య సమృద్ధి యోజన 8.5% వడ్డీ వస్తుంది. ఆడపిల్లలు పుట్టినప్పుడు నమోదు చేసుకొని బ్యాంక్ అకౌంట్లు తెరుచుకుంటే అందరికి కూడా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోండి. అందరు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ 2 స్కీమ్లు ఉన్నాయి, అందులో నమోదు చేసుకోండి. రెండు రెండు లక్షల రూపాయలు ఏదైనా అఘాయిత్యం అయ్యి ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ రకంగా కేంద్రానికి సంబంధించిన వివిధ స్కీమ్స్, ఉజ్వల యోజన 400 రూపాయల సబ్సిడీ వస్తుంది, గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా వస్తుంది, ప్రతి సిలిండర్ మీద 400 రూపాయల సబ్సిడీ వస్తుంది. కాబట్టి లిమిట్ లేదు, ప్రతి ఒక్క అర్హులైన కుటుంబాలకి అర్హులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీకు కేంద్ర ప్రభుత్వం యొక్క మోడీకి గ్యారంటీకి గాడి ప్రతి గ్రామ పంచాయతీకి వస్తున్నది, దీన్ని సద్వినియోగం చేసుకోండి.